Okay, hi friends, welcome back to our channel borewell boy Hanu. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒక పాయింట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది పెద్ద బండికి. అయితే రెండో పాయింట్ దగ్గరికి అయితే బండి అయితే తీసుకుని వెళ్తున్నాము. చూస్తున్నాం కదా బండి అయితే ఎలా ఉందో. బండికి నచ్చితే ఒక లైక్ చేయండి. బండి అయితే పాయింట్లు అయితే సెట్ చేసాము, చూస్తున్నాం కదా. మాస్టర్ వేస్తున్నారు ఇప్పుడు. మాస్టర్ లేపి బండి అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేసాము, చూస్తున్నాం కదా. ఇప్పుడైతే O B hammer nine and half O B అయితే డ్రిల్లింగ్ అయితే అవుతుంది. Okay friends, nine and half O B వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఒక నలభై ఐదు అడుగులు అయితే అయ్యింది. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఏం రాలేదు, ఓన్లీ దుమ్మే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఒక వంద అడుగులు అయితే అయ్యింది. చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే ఏం రాలేదు కానీ ఓన్లీ దుమ్ము అయితే తగ్గింది.
ఇప్పుడు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఓబీ తీసేసి ఇప్పుడైతే సిక్స్ అండ్ హాఫ్ అయితే వేస్తున్నాము. వాటర్ అయితే ఇప్పుడే టచ్ అయినాయి. వీడియో కనుక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి రీల్స్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయితే అవ్వండి. సిక్స్ అండ్ హాఫ్ అయితే దింపేసి బండి స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఏ విధంగా వస్తున్నాయి. వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నూట అరవై అడుగులు అయితే అయింది. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఏ విధంగా వస్తున్నాయి. బోర్లు అయితే వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేసినాను. వీడియో కనుక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏందో కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అయితే అవ్వండి.